అందరికీ నమస్తే, నేను Vijaya. Welcome to voice of Vijayalakshmi. ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి కదండి. మన ఓటును కూడా మనము వేసే రోజు కూడా దగ్గరకు వచ్చేసింది. ఎప్పుడు ఓటు మే 13, అందరం తప్పకుండా ఓటు వేద్దాం. ఈ రోజుల్లో అందరికీ అన్నీ తెలుసు, సోషల్ మీడియా పుణ్యమా అనేసి. కానీ మనం ఎవరము ఏది పాటించము, విమర్శించడానికి మాత్రం ముందుకు వచ్చేస్తాం. ఏంటి, ఆ రాజకీయ నాయకుడు వస్తే ఏం చేస్తాడు, ఈ రాజకీయ నాయకుడు వస్తే ఏం చేస్తాడు, ఓటు వేస్తే ఏమిస్తే ఏముంది, వేయకపోతే ఏం జరుగుతుంది అని. అలా కాదని ముందు మనం చేయాల్సిన పని మనం సక్రమంగా చేస్తే కదా విమర్శించే హక్కు అనేది ఉంటుంది. ఎంతోమంది ఓటు వేయలేని స్థితిలో ఉండవచ్చు, ఆరోగ్యం బాగలేక, అలాగే ఓటు సెంటర్కి రాలేక, ఎన్నో అనివార్య కారణాల వల్ల ఓటు వేయలేకపోవచ్చు. అలా అని ఓటు వేయగలిగిన వాళ్ళు కూడా వేయలేకపోతే అది ఎంత బాధాకరమైన విషయమో కదా. ఓటు ఎవరికి వేయాలి అనేది ఒక్కసారి కళ్ళు మూసుకొని మనకు మనం ఆలోచించేస్తే మనకు తెలుస్తుందండి. మన దేశాన్ని అగ్రదేశాల సరసన నిలబెట్టడానికి అహర్నిశలు ఎవరు శ్రమిస్తున్నారో, తనకంటూ ఒక ఫ్యామిలీ లేకపోయినా మన భారతదేశాన్ని తన కుటుంబంగా భావించి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. 10 ఏళ్లగా ఒక కర్ఫ్యూ అనేది లేకుండా, ఒక బాంబుల భయం లేకుండా హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకుని మనం నిద్రపోగలుగుతున్నాము. ఎవరైతే స్వచ్ఛ భారత్ అనే నినాదంతో మన ముందుకు వచ్చారో వారికి తప్పకుండా ఓటు వేసి గెలిపిద్దాం. ఇది మన అందరి బాధ్యత. ఎవరైతే మీ చుట్టుపక్కల ఓటు వేయలేని వారు ఉన్నారో వారికి మీరు సహకరించండి. జై హింద్.